A middle class tax paying government employee. Why I'm saying this, you will come to know. ఒక సమాజానికి ముఖ్యమైన రెండు, ఒకటి అభివృద్ధి, రెండోది సంక్షేమం. గత కొన్ని ప్రభుత్వాలు స్టార్ట్ చేసిందనుకోండి, గత ప్రభుత్వం చేసిన తప్పు అనుకోండి, ఈ బటన్స్ నొక్కుడు అనేసి నొక్కి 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 అభివృద్ధి అనే కన్నుని నొక్కేశారు లోపలికి. ఇప్పుడు జనం అలవాటు పడిపోయారు ఆ సంక్షేమం, ఆ డబ్బులు తీసుకోవడం అనే కాన్సెప్ట్లో. మీ గవర్నమెంట్ వచ్చాక రెండింటి మధ్య బ్యాలెన్సింగ్ ఎలా నడుస్తుంది? అంటే సంక్షేమానికి అలవాటు పడ్డ మనుషులు డబ్బులు తీసుకోవడానికి అంటే నేనైనా ఆ పొజిషన్లో ఉంటే డబ్బు తీసుకున్న వాడిని రేపు వచ్చి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి నొక్కేస్తే నాకు తిట్లు వస్తాయి, మీకు మీ గవర్నమెంట్కి నెక్స్ట్ ఓటు వేయాలంటే నాకు మనసు ఒప్పదు. అలా అలవాటైన మనుషులకి సంక్షేమానికి అభివృద్ధికి మధ్య బ్యారేజ్ ఎలా చేయగలరు? అండ్ మన స్టేట్ యొక్క ఇన్కమ్ కూడా ప్రజెంట్ తక్కువగా ఉంది. ఈ 5 ఏళ్లలో మీరు చేయగలని అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు గుర్తొస్తారు తెలుసా? కష్టకాలాలు గుర్తొస్తారు. అమ్మా కరెక్టే కదా? బాబు గారు చెప్తారు, అమ్మా మీకు రాసి లేదు, అనుభవించే యోగం మీకు లేదంట. ఎప్పుడు రాష్ట్రం కష్టకాలాలు ఉన్నప్పుడు అది చేతికి వస్తుంది. 1995లో కూడా అట్టనే వచ్చింది, 2014లో అట్టనే వచ్చింది. అన్ని సెట్ చేశారు, ప్రజలు వేరే వైపు చూశారు, ఓడిపోయారు. అదే జరిగింది. 2014లో కూడా సంక్షేమం చేశాం కదా, దాదాపు 120 సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కానీ అభివృద్ధి ఎప్పుడు వెనకెళ్ళాం. రోడ్లు వేసాం, డ్రైన్లు కట్టాం, తాగునీటి పథకాలు తీసుకొచ్చాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, పరిశ్రమలకు ఇన్సెంటివ్స్ ఇచ్చాం. అంటే కియా ఎట్లా వచ్చేది, హెచ్సిఎల్ ఎట్లా వచ్చేది, టీసీఎల్ ఎట్లా వచ్చేది, అదానీ వచ్చేవాడ, ఇట్లా అనేక కంపెనీలు మేము తీసుకొచ్చాం. I believe there needs to be balance between welfare and development. రెండోది, అమెరికాలో కూడా వెల్ఫేర్ జరుగుతుందండి. Europe is one of the largest welfare continent. అక్కడ ఎడ్యుకేషన్ గవర్నమెంట్, హెల్త్ గవర్నమెంట్, ఇంకో పక్కన అగ్రికల్చర్ యూరోప్ లో బతుకుతుందంటే దానికి కారణం ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ. కానీ మీరు అన్నట్టు అక్కడ అభివృద్ధి సంక్షేమానికి క్లియర్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు. ఆ బ్యాలెన్సే ప్రజలు ముందరు తీసుకుంటారు, ఆ దేశాలు ముందరకు వెళ్తారు. ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే మీరు చూస్తే ఏ పార్టీ మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ముందర ఉచితాలు చెప్తుంది. కానీ మేము ఇచ్చిన మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ 2.5 టైమ్స్ పెరుగుతుంది. 2.5 టైమ్స్. మా అంచనా ప్రకారం every 8 lakh jobs, primary jobs create చేస్తే ఎకానమీ will double.
దాని ఇంపాక్ట్. అలాంటిది 20 లక్షల ఉద్యోగాలు అంటే 2.5 టైమ్స్ ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ పెంచడానికి అవకాశం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు $5 ట్రిలియన్ ఎకానమీ ఉండాలి దేశానికి అంటున్నారు. My question, Andhra రాష్ట్రం ఎందుకు $1 ట్రిలియన్ ఎకానమీ ఉండకూడదు? $1 ట్రిలియన్ పోర్ట్స్ చేయొచ్చు, ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, IT చేయొచ్చు, బ్లూ కాలర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు. అరే హైదరాబాద్లో ఈరోజు ఫార్మా కంపెనీలను నడిపించేది ఎవరండి? స్థాపించింది ఎవరండి? ఆంధ్రులు. IT కంపెనీలు ఆంధ్రులు. మరి ఇక్కడ అవకాశాలు లేక కదా అక్కడికి వెళ్ళారు. Why can't we create that ecosystem here? మన ఫార్మాతో కొంతమంది మాట వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, హైదరాబాద్ మేము గ్రో అవ్వలేము, మాకు ఏమైనా ఆప్షన్ ఇవ్వండి, నార్త్ ఆంధ్రాకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. I give you one example. ప్రపంచవ్యాప్తంగా 5-6 దేశాలు కోవిడ్కి వ్యాక్సిన్ కనిపెట్టారు. మనందరం గర్వపడాల్సిన ఏంటంటే అది భారతదేశం ఒకటి, దాంట్లో ఒకటి. అది కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కృష్ణ గారు మన కోవాక్సిన్ కనిపెట్టారు. You have to be very proud. కానీ ఏం జరిగిందండి కోవిడ్ అప్పుడు? దాన్ని కూడా కులముద్ర వేశారు. ఈరోజు భారత్ బయోటెక్ ఒక్క సంస్థ 1200 కోట్ల రూపాయలు పెట్టుబడి ఒరిస్సాలో పెట్టారండి. Can you believe it? Orissa. అది ఎక్కడ రావాల్సింది? మన రాష్ట్రానికి. సో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానివ్వండి, సమాజాన్ని చీల్చే పనులు ఉన్నప్పుడు పెట్టుబడులు పక్క రాష్ట్రానికి వెళ్తాయి. సో పెట్టుబడులు అంటే అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం పార్టీకి 2 చక్రాలండి. ఆ రెండు ముందరకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you,
Indian air force లో పనిచేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ రైల్వేస్ లో పనిచేస్తున్నాను. మన ప్రభుత్వం అయినప్పుడు బాబు గారికి సపోర్ట్ చేస్తా కొంచెం ఫేస్బుక్ లో కొంచెం పెట్టారని చెప్పేసి నా మీద సిఐడి కేసేసారు. నేను గుంటూరులో ఉండేవాడిని.
కంగ్రాచులేషన్స్.
అలాగా అంటే ఆ సిఐడి వాళ్ళు మా ఇంటికి వస్తే నేను ఒకటే అన్నాను, నేను దేశం కోసం కష్టపడి అక్కడ పోరాటం చేసి వస్తే నా అమరావతి నాశనం అయిపోతుంటే నేను ఊరికే ఎలా ఉంటాను, నువ్వు ఒక పోలీస్గా కాకుండా ఒక మామూలు మనిషిగా ఆలోచించు అని చెప్పేసి అతనికి కౌన్సిలింగ్ నేను ఇచ్చాను. అతను ఏం యాక్షన్ తీసుకోలేకపోయాడు ఇంకా.
మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి నాకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమంటారు. నేను ఒక ఎర్ర బుక్ మెయింటైన్ చేస్తున్నా తల్లి. ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి సర్వీస్ నుంచి డిస్మిస్ చేయించి జైలుకి పంపించాలని నా లక్ష్యం తల్లి. ఎందుకంటే చట్టాలు అమలు చేయాల్సిన వాళ్ళే చట్టాలు ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఎంత అన్యాయం. అందుకే ఆ బుక్ మెయింటైన్ చేస్తాం. ఆ బుక్ ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో దాని గురించి డిస్కషన్. తప్పు చేయకపోతే ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు ఇట్లనే సోషల్ మీడియా పైన పోస్ట్ పెట్టినందుకు సిఐడి, వాట్సాప్ లో ఫార్వర్డ్ చేస్తే ఇంకో డిపార్ట్మెంటు, లేదా అన్నయ్యలా కష్టపడితే ఆయన పైన జిఎస్టీ రేట్లు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే గంజాయి ఎందుకు ఆపట్లేదండి? ఈరోజు గంజాయి మత్తులో పక్క వీధిలో హత్య జరిగింది. ఆ కట్ట కింద హత్య జరిగిందండి. దాని గురించి ఎవరు పట్టించుకోలే, కేసు వేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళందరూ మన వెనకాల పరిగెడుతున్నారు. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, నెంబర్ 1. రెండోది వచ్చి మీరు అడిగిన ప్రధాన ప్రశ్న, ఇది పాదయాత్రలో ఎక్స్ సర్వీస్ మెన్ కలిసా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ వెల్ఫేర్ చూసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నిర్ణయం తీసుకుంది. అది మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఏర్పాటు చేస్తాం. రెండోది, కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది ఎక్స్ సర్వీస్ మెన్కి ఏం చేయాలి, అది ఒకసారి నేను రివ్యూ చేస్తున్నాను, that we want implement. మూడోది, రిజర్వేషన్ వచ్చేయాల. మీరు చెప్పిన రాష్ట్రాలు ఎక్కువ శాతం మంది సర్వీసెస్కి వెళ్తారు, నేషనల్ సర్వీసెస్కి వెళ్తారు. సో ఆ రేషియో బట్టి చేయాలి. Please give me some time, I review and come back. Thank you very much. మేము కోర్టుకెళ్ళి పోరాడి కాపాడాలి, అభివృద్ధి చేయాలి, కానీ అది పేదవాళ్ళకి అన్నిటి మీద చేయకూడదు. గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం నమ్మద్దు స్వామి. ఇల్లు కూలగొట్టాల ఆలోచన మేము లేము. గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. సో మీకు ఆ డౌట్ ఉంది, వాళ్ళు అదే చేస్తారు కదన్నా. వాళ్ళు చేసింది, వాళ్ళు ఏం చేస్తారో చెప్పలేరు, చేస్తారు. అరే వాళ్ళు అబద్ధాలు చెప్తారన్నా, ఎట్లా చెప్తారు? మాట చెప్తా అమ్మ. మొన్న ఒక లాయర్ గారు ఫోన్ చేసి ఒక స్టోరీ చెప్పారు నాకు. ఒక నిందితుడిని పోలీసులు తీసుకెళ్లి జడ్జి గారి ముందర నిలబెట్టారు. ఆ నిందితుడు, నాకు తల్లి తండ్రులు లేరు, చాలా బాధ వస్తుంది, కావాలని అతను దొంగ కేసులు పెట్టారు పోలీసులని బాగా ఏడ్చాడు. జడ్జి గారు అయ్యో పాపం ఏంటి దెబ్బ అని పోలీసులు అడిగారు. వదిలేస్తాలే ఎందుకులంటే, భలే ఉన్నారు సార్, తల్లి తండ్రిని చంపింది వీడి అన్నాడు. చంపింది ఆయనే, తల్లి తండ్రులు లేరని అనాథని ఏడ్చింది ఆయనే. ఇది ఎవరు గుర్తొస్తారు తెలుసు తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు తల్లి. మా చిన్నాన్న లేరు అని ఏడుస్తాడు, మళ్ళీ చిన్నాన్న లేపేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదమ్మా. ఇదే విధంగా ఈ వీడియో తయారు చేస్తారు తల్లి. ఇల్లు కూల్చేది వాళ్ళు. ఆ వీడియో జేసీబీతో కూల్చిన వీడియో కూడా చూస్తే ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరిగింది. తీసుకొచ్చి మా పైన వేస్తారు.
నిజంగా వాళ్ళ ఒక విషయం నేర్చుకోవాలి, అబద్ధాలు వాళ్ళు చెప్పినంత మేము నిజం చెప్పలేకపోతున్నాం. తల్లి ఎంత బాగా చెప్తారు, అన్నగారు కూడా ఎలా అంటున్నారు నా కారణం అన్న ఒక్కటి నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర మనం ఎంత బాగా చెప్తారు. సో దయచేసి దానిపై నేను వెళ్ళినప్పుడు ప్రతి గడప నేను నొక్కుతున్నాను. మా నాయకులు ఆల్రెడీ ప్రజలు ఆ విషయంలోనే చైతన్యం తీసుకొచ్చారు. Thank you. But వాళ్ళు నా పైన ఆరోపణలు చేసి హెచ్సిఎల్ దగ్గర నేను డబ్బులు కొట్టేశాను అన్నారు. ఈ సభాముఖం చెప్తున్నాను, హెచ్సిఎల్ నాకు ఒకటి ఇచ్చింది, అదే కప్ కాఫీ. శివనాథ్ గారిని కలిసినాక నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒక కప్ కాఫీ నాకు ఇచ్చారు. నా పైన ఆరోపణలు చేయాలంటే ఒక కప్ కాఫీ ఉచితంగా రాగానే ఆరోపణలు చేయొచ్చు. కానీ ఈరోజు చూడండి అమ్మా, ఆ రోజు తీసుకొచ్చాం, ఇప్పుడు 2000 మంది పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వం కానీ ముందరకు ప్రోత్సహించుంటే అక్కడ 20,000 మంది పనిచేస్తారు యాక్చువల్గా ప్లాన్ అది ఆగిపోయింది. అమరావతిలో అన్ని ఆపేశారు. అవన్నీ కానొచ్చుంటే ఇప్పటికీ దాదాపు 5 లక్షల మంది అమరావతిలో పనిచేశారు. So we will continue Amaravati works, will finish Amaravati. ఆటోమేటిక్గా we will create that kind of jobs. Second, third, Karakatta road గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు ఆగిందండి అసలు రోడ్? ఒరిజినల్ గా మీకు ఐడియా ఉంది. కరకట్ట దాటిన తర్వాత లెఫ్ట్ దిగుతాం, కట్ట దిగి పెద్ద రోడ్ వస్తుంది. అక్కడ వరకు ఎందుకు ఆగిందో తెలుసా? కారణం ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆనాడు కోర్టుకు వెళ్ళి రైతుల్ని కేసు వేయమని చెప్పారు. దానివల్ల అది ఆగింది, లేదంటే ప్రాజెక్ట్ పూర్తయింది. ఇప్పుడు అదే రైతులు మనం వెళ్ళినప్పుడు ముందరకు వచ్చి ఆనాడు మేము పొరపాటు చేశాం, మళ్ళీ మీరు ల్యాండ్ పూలింగ్ చేస్తే మేము ల్యాండ్ ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం రైతులు ఈరోజు తెలుసుకుని ముందరకు వచ్చారు. ఆ రోడ్డు పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. We will complete that one. ఇంకా మీరు మధ్యతరగతి కుటుంబాల పైన ఈ పన్నుల భారం పెరిగిపోయింది. ఈరోజు ఇంటి పన్ను చూడండి, చెత్త పన్ను చూడండి. తాడేపల్లి ఉన్న ఇంటి పన్ను హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉంది. ఎంతమందికి తెలుసో తెలియదు ఈ విషయం. హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉంది. దానికి కారణం కూడా వైకాపా మున్సిపాలిటీ ఉన్నప్పుడు వాళ్ళు ల్యాండ్ రిజిస్ట్రేషన్ వాల్యూ విపరీతంగా పెంచేసి దానికి లింక్ చేసి పడేశారంట. దానివల్ల అంత పెరిగిపోయింది. సో ఫస్ట్ మేము చేయాల్సింది ట్యాక్సెస్ రేషనలైజ్ చేయాలి, కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గించాలి. ఆటోమేటిక్గా మీకు ఈజీ అవుతుంది. అది నెంబర్ 1. రెండోది, చెల్లెమ్మ అడిగినట్టు మౌలిక సదుపాయం కల్పించాల్సిన బాధ్యత మా పైన ఉంది. మూడోది, ఈ ఎకనామిక్ ఆపర్చునిటీస్, జాబ్స్. ఇప్పుడు 20,000 సంపాదించే వాళ్ళకి 40,000 వచ్చే ఉద్యోగాలు ఎట్లా క్రియేట్ చేయాలి? 40,000 సంపాదించే వాళ్ళకి 1,00,000 రూపాయలు నెలకు వచ్చే ఉద్యోగాలు ఎట్లా కల్పించాలి? అట్లా ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేస్తేనే ఆటోమేటిక్గా things will fall into line. So that is what I strongly believe. అందుకే మా ఫస్ట్ ప్రామిస్ 20 లక్షల ఉద్యోగాలు. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం.